Hello everyone, welcome to J M Studies. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు September ఇరవై ఐదవ తేదీ కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. ఇటీవలే వార్తల్లో కనిపించిన నగర్ వాన్ యోజన ఏ మంత్రిత్వ శాఖ ద్వారా ప్రారంభించబడింది? కరెక్ట్ ఆన్సర్ పర్యావరణ, అటవీ మరియు వాతావరణ మార్పు మంత్రిత్వ శాఖ. నగర్ వాన్ యోజన ప్రభుత్వం యొక్క మొదటి వంద రోజులలో వంద అర్బన్ ఫారెస్ట్లను ఆమోదించాలని లక్ష్యంగా పెట్టుకుంది. అయితే నూట పదకొండు మంజూరు చేయడం ద్వారా అంచనాలను మించిపోయింది. ఈ నగర్ వ్యానులు ఆరు రాష్ట్రాలు మరియు ఒక కేంద్రపాలిత ప్రాంతంలో ఉన్నాయి. ఇది రెండు వేల ఇరవైలో ప్రారంభించబడింది. ఈ పథకం జీవన నాణ్యత మరియు సామాజిక ఐక్యతను మెరుగుపరచడానికి పట్టణ పచ్చదనాన్ని పెంచుతుంది. గ్రీన్ స్పేస్ మేనేజ్మెంట్లో పౌరులు మరియు వాటాదారులను కలిగి ఉన్న ప్రతి నగర్ వ్యాన్ సృష్టి మరియు నిర్వహణ కోసం హెక్టార్కు నాలుగు లక్షలు అందుకుంటుంది. ఈ చొరవ జీవ వైవిధ్యంపై దృష్టి సారిస్తుంది. స్థానిక జాతులను నాటడం మరియు వివిధ కార్యక్రమాల ద్వారా సమాజ నిశ్చితార్థాన్ని పెంపొందించడం లక్ష్యము. కాలుష్యము మరియు ఆవాసాల నష్టం వంటి పర్యావరణ సమస్యలను ఎదుర్కోవడానికి రెండు వేల ఇరవై నాటికి వెయ్యి నగర వ్యాన్లను అభివృద్ధి చేయడం లక్ష్యము. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏ రాష్ట్రంలో విమానాశ్రయానికి జగద్గురు సంత్ తుకారాం మహారాజ్ పేరు పెట్టనున్నారు? Correct answer Maharashtra. Maharashtra ప్రభుత్వము పూణే విమానాశ్రయానికి జగద్గురు సంత్ తుకారాం మహారాజ్ పూణే అంతర్జాతీయ విమానాశ్రయం అని పేరు పెట్టేందుకు ప్రతిపాదనకు ఆమోదం తెలిపింది. గత నెలలో మురళీధర్ మొహోలే పదిహేడవ శతాబ్దపు సంతుని గౌరవంగా విమానాశ్రయానికి సంతు తుకారాం మహారాజ్ పేరుతో పిలవాలని ప్రతిపాదించారు. ఇందులో ప్రధానంగా విమానాశ్రయం ఉన్న లోహెగావ్ గ్రామం సంతు తుకారాం మహారాజ్ తల్లి గ్రామంగా ప్రస్తావించబడింది. ప్రక్రియ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదన పంపిస్తుంది. ఆ తర్వాత తుది నిర్ణయం కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుంది. విమానాశ్రయానికి పేరు మార్చడానికి ముందుగా రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం ఆమోదం పొందాలి. అనంతరం కేంద్ర మంత్రివర్గం ఆమోదం ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత భారత ప్రభుత్వం గెజిట్లో అధికారికంగా ప్రకటించబడుతుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏ దేశము శక్తివంతమైన ఆత్మాహుతి drone Shahed one three six బిని ఆవిష్కరించింది?
Correct answer Iran. మధ్య ప్రాచ్యంలో పెరుగుతున్న ఉద్రిక్తతల నడుమ ఇరాన్ మొదటిసారిగా Shahed one three six B drone మరియు జిహాద్ బాలిస్టిక్ క్షిపణిని ప్రదర్శించింది. ఇరాన్ తన సైనిక ఆధునీకరణ కార్యక్రమం కింద ఈ కొత్త కామికాజ్ డ్రోన్ను ప్రదర్శించి ఈ ప్రాంతంలో పెరుగుతున్న అస్థిరతతో కూడిన సందర్భంలో Shahed one three six B drone Shahed one three six యొక్క మెరుగైన వెర్షన్, కొత్త లక్షణాలతో మరియు నాలుగు వేల కిలోమీటర్ల కంటే ఎక్కువ ఆపరేషనల్ రేంజ్ను కలిగి ఉంది. ఇది రెండు వేల ఐదు వందల నుండి నాలుగు వేల కిలోమీటర్ల మధ్య ఆపరేషనల్ రేంజ్ కలిగి ఉంది. అత్యంత శక్తివంతమైన వార్హెడ్, తగ్గించిన రాడార్ సిగ్నేచర్ మరియు మునుపటి హెడ్ల యొక్క డెల్టా వింగ్ కాన్ఫిగరేషన్ నుంచి భిన్నమైన వాయువ్య రూపకల్పనతో ఈ డ్రోన్ రూపొందించబడింది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏ రాష్ట్ర ప్రభుత్వము నిల్గై మరియు అడవి పందులను చంపడానికి ఆమోదించింది? Correct answer Bihar. బీహార్లోని నిల్గై మరియు అడవి పందుల వల్ల తీవ్ర పంట నష్టం జరిగిందని రైతులు నివేదించారు. ఈ జంతువులు తరచుగా పొలాలపై దాడి చేస్తాయి, పంటలను తినడం లేదా తొక్కడం వంటివి చేస్తాయి. దీని ఫలితంగా రైతులకు పెద్ద ఆర్థిక నష్టం కలుగుతుంది. కల్లింగ్ను అనుమతించాలన్న ప్రభుత్వ నిర్ణయం వ్యవసాయ ఉత్పత్తిని మరియు జంతు సంఘ జీవనోపాధిని కాపాడే ప్రయత్నము. ఈ జంతువుల వల్ల సంభవించే గణనీయమైన పంట నష్టాన్ని తగ్గించడానికి బీహార్ ప్రభుత్వము నిల్గై అంటే నీలి ఎద్దులను కూడా పిలుస్తారు మరియు అడవి పందులను చంపడానికి ఆమోదించింది. పంటలు నాశనమై పదే పదే నష్టపోతున్న రైతులను ఆదుకోవడమే ఈ నిర్ణయము. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల భారతదేశపు మొదటి C O two to methanol pilot plant ఎక్కడ ప్రారంభించబడింది? Correct answer Pune. పూణేలో ఒకటి పాయింట్ నాలుగు టీపీడీ సామర్థ్యంతో భారతదేశపు మొట్టమొదటి C O two to methanol pilot plant ప్రారంభించబడింది. ఈ ప్రాజెక్టుకు భారత ప్రభుత్వంలోని Department of Science and Technology మద్దతు ఇస్తుంది. ఇది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద ఐఐటి ఢిల్లీ మరియు థర్మాక్స్ లిమిటెడ్ మధ్య సహకారం. సిఓపి ట్వంటీ సిక్స్ నుండి భారతదేశ వాతావరణ లక్ష్యాలను అనుగుణంగా కార్బన్ క్యాప్చర్ మరియు యూటిలైజేషన్ సాంకేతికతలను అభివృద్ధి చేయడం ప్లాంట్ లక్ష్యము. ప్రాజెక్ట్ వ్యయం ప్రాజెక్ట్ వ్యయము సుమారు ముప్పై ఒకటి కోట్లు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఢిల్లీలో వాయు కాలుష్యాన్ని ఎదుర్కోవడానికి లెఫ్టినెంట్ గవర్నర్ ఇటీవల ప్రారంభించిన కార్యక్రమం పేరేమిటి? Correct కరెక్ట్ ఆన్సర్ దుమ్ము రహిత ఢిల్లీ డ్రైవ్. శీతాకాలానికి ముందు వాయు కాలుష్యాన్ని తగ్గించేందుకు Delhi lieutenant governor V K Saxena dust free Delhi డ్రైవ్ను ప్రారంభించారు. ఇది పది రోజుల ప్రచారంలో ఎంసిడి మరియు పిడబ్ల్యూడి వంటి బహుళ ఏజెన్సీలు ఉన్నాయి. దుమ్ము పేరుకుపోకుండా రోడ్లు మరియు కాలువలను శుభ్రపరచడంపై దృష్టి సారిస్తుంది. ఇటీవలే పొడి వాతావరణం నుండి ఎండిన బురద మరియు సిల్ సిల్ట్ కాలుష్యానికి గణనీయంగా దోహదం చేస్తాయి. చలికాలంలో కాలుష్య స్థాయిలను పరిష్కరించడానికి ఢిల్లీ ప్రభుత్వం వింటర్ యాక్షన్ ప్లాన్తో ఈ చొరవ జతకట్టింది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల నివేదిక ప్రకారం దళితులపై అత్యధిక అట్రాసిటీ కేసులు ఏ రాష్ట్రాలు నమోదయ్యాయి? కరెక్ట్ ఆన్సర్ ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ మరియు మధ్యప్రదేశ్. రెండు వేల ఇరవై రెండులో షెడ్యూల్ కులాలపై జరిగిన అఘాయిత్యాలలో దాదాపు తొంభై ఏడు పాయింట్ ఏడు శాతం పదమూడు రాష్ట్రాల నుండి నమోదయ్యాయి. ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్లో ఇలాంటి కేసులు అత్యధికంగా నమోదయ్యాయి. అదే పదమూడు రాష్ట్రాల షెడ్యూల్ తెగలపై తొంభై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఒకటి శాతం అఘాయిత్యాలు నివేదించాయి. ఇరవై రెండులో షెడ్యూల్ కులాలు మరియు షెడ్యూల్ తెగలు చట్టం కింద మొత్తం యాభై ఒక్క వెయ్యి ఆరు వందల యాభై ఆరు కేసులు నమోదయ్యాయి. ఉత్తరప్రదేశ్లో పన్నెండు వేల రెండు వందల ఎనభై ఏడు కేసులు, రాజస్థాన్లో ఎనిమిది వేల ఆరు వందల యాభై ఒకటి కేసులు, మధ్యప్రదేశ్లో ఏడు వేల ఏడు వందల ముప్పై రెండు కేసులు నమోదయ్యాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల అనుర కుమార దిశనాయక ఏ దేశ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు? Correct answer Sri Lanka. November ఇరవై నాలుగు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిన గలేహేలలో జన్మించిన అనుర కుమార దిసనాయక జనతా విముక్తి పెరమున పార్టీని నలభై రెండు పాయింట్ మూడు ఒకటి శాతం ఓట్లతో విజయపథంలో నడిపించడం ద్వారా శ్రీలంక రాజకీయాలను మార్చేశారు. గ్రామీణ నేపథ్యం నుండి అధ్యక్ష పదవికి అతని ఎదుగుదల దేశం యొక్క రాజకీయ దృశ్యంలో గణనీయమైన మార్పును సూచిస్తుంది. ముఖ్యంగా ఆర్థిక సంక్షోభాలు మరియు సాంప్రదాయ రాజకీయ ప్రముఖుల పట్ల ప్రజల అసంతృప్తి తరువాత అనూర నాయకత్వం పార్టీ యొక్క మిలిటెంట్ గతం నుండి మరింత ప్రజాస్వామ్యం మరియు సంస్కరణవాద విధానం వైపు నిష్క్రమణను సూచిస్తుంది. మార్పు కోసం ఓటర్ల కోరికతో ప్రతిధ్వనిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఏజెన్సీ డైరెక్టర్ జనరల్గా ఎవరు నియమితులయ్యారు? Correct answer Jitendra K Jadhav.
భారత వైమానిక రంగంలో కీలకమైన మార్పులు జరిగింది. దీనిని మంత్రివర్గ నియామకం సంఘం ఆమోదించింది. సుమారు నలభై ఏళ్లకు పైగా విమానాల రూపకల్పన మరియు అభివృద్ధి అనుభవం ఉన్న ప్రఖ్యాత శాస్త్రవేత్త జితేంద్ర కె జాదవ్ను ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఏజెన్సీ కొత్త డైరెక్టర్ జనరల్గా నియమించారు. ఈ నియామకం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదకొండు నుండి అమలులోకి ఉంటుంది. ఇది భారత వైమానిక విభాగంలో ఒక కొత్త అధ్యయనానికి నాంది పలుకుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి అందరూ కూడా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్.